నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్. దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు విజయపురి సౌత్ లో ఘనంగా నిర్వహించారు. విజయపురి సౌత్ అధ్యక్షుడు తంగిరాల రామిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుకలు నిర్వహించారు. లాంచీ స్టేషన్ వద్ద ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని వారు కొనియాడారు.
ఎన్నో పథకాలు తీసుకొచ్చి చేసిన ఆయన తనయుడు అమ్మఒడి చేశాడు. తర్వాత ఏమన్నా మహిళలకి, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ, తర్వాత 18,750 రూపాయలు ఇచ్చాడు. అలాంటి నాయకుడు ఇంతవరకు మేము నాకు 55 సంవత్సరాలు, అలాంటి నాయకుడిని నేను ఇంతవరకు చూడాల. మన రామకృష్ణారెడ్డి గారు ప్రతి వాళ్ళకి న్యాయం చేశాడు. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. మేము కూడా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మన పార్టీని బలోపేతం చేయాలని మేము ముందుకు నడుస్తున్నాం. మేము ఎవరికి భయపడం, దేనిలో భయపడం. పార్టీ కోసం మేము హరుసులు కష్టపడతాం, ఎవరేమైనా చేసుకొని ఈ పార్టీని నిలబెట్టడానికి మనందరమే ముందడుగు వెయ్యాలని, మన రామిరెడ్డికి అందరూ అభినందనలు చెప్పాలని. రామిరెడ్డి గారు ఇప్పుడు పార్టీ పోయిన దగ్గర నుండి కూడా ఆయన ముందుండి అన్నీ నడిపిస్తున్నాడు. మనందరికీ ఆదర్శ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్.
ఏంటిది మాట్లాడతారా మీరు? మాట్లాడండి, మాట్లాడేవారు ఉంటే రామిరెడ్డి అన్న నువ్వు మాట్లాడు, తర్వాత ఆంటీ కూడా కొద్దిగా అందరూ ఇటు రండి, మాట్లాడతారండి.
ఏ చైతన్య ఓ ఏ పోరా వీడు.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ మనం ఒక వైఎస్ఆర్ గారినే గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే చరిత్రలో నిలిచిపోయే పథకాలను మనకు తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ అనేది తరతరాలు గుర్తించుకునేటట్లు చేసి ఇప్పుడు కూడా ఆ పథకం కొనసాగుతుందంటే ఆయన ఘనతే. అలానే అతని తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో చెరగని ముద్ర వేసుకున్నాడు. ఎంతోమంది ముఖ్యమంత్రులు చేసినా సరే ఒక ఐకాన్గా నిలిచింది ఒక వైఎస్ఆర్ గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల్లో వీళ్ళ స్థానం అనేది చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇప్పుడు మనం ఆ పార్టీలో ఉండి అతని నాయకత్వంలో మనం అందరం పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోవచ్చు. మా నాయకుడు పలానా పని చేశాడు, ఫ్యూచర్లో మనం దాన్ని గట్టిగా చెప్పడానికి ఒక అన్ని పథకాలు అనేది మనబడి నాడు నేడు, తర్వాత చేయూత, సచివాలయం, గృహాలు, అలాంటి ఎన్నో పక్కా ఇల్లు, ఒక పక్కా ఇల్లు తీసుకొచ్చి ఏమీ లేని నిరుపేదకి 2 సెంట్లు స్థలం ఇచ్చి అందుట్లో ఇల్లు కట్టించి తను ఆ మహిళను ఒక గృహస్థురాలు చేసి అలా ఒక ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశాడు. అక్కడ దాని నమూనాలు కూడా మనకు కనబడుతూనే ఉన్నాయి. అక్కడ వైఎస్ఆర్ గృహాలన్నీ మనకు కనపడుతున్నాయి. అదొక పల్లెలాగా ఏర్పడి ఎంతో ఘనత తెచ్చుకున్నాడు. కానీ మన దురదృష్టవశాత్తు ఈ ఎలక్షన్లో పోయినా సరే ఈసారి గట్టిగా మనం అందరం కృషి చేసి మన పార్టీని తెచ్చుకొని మన నాయకుడిని గెలిపించుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.